గురుభ్యో నమః. శ్రీ రమణ సద్గురు దేవాయ నమః. మనం శ్రీ రమణ భాషను చెప్పుకుంటున్నాము. 1936 డిసెంబర్ 27వ తారీఖు ఆ రోజున, ఇది 307వది, మైసూరు వాసి అయినటువంటి శామಣ್ణ అని ఆయన భగవాన్ ఇలా అడిగారు, దయచేసి అహం స్ఫురణ అంటే ఏమిటో వివరించండి అని. శామಣ್ణ గారు అడిగారు, అహం స్ఫురణ అంటే ఏమిటండి అని అడిగారు. ఇప్పుడు మహర్షి గారు అంటున్నారు, నేను అన్నది మనకి నిద్రలో తెలియదు, మెలకువలో అది దేహంతో జగత్తుతో అనాత్మతో కలిసి కనిపిస్తుంది. నేను అన్నది మనకు నిద్రలో తెలియదు కదూ, ఎవరికి స్పృహ లేదు, తెలియదు.
తెలీదా?
మెలకువలో అది దేహంతో కూడి జగత్తుతో కలిసి తాను ఏది కాదో దానితో కలిసి మనకి కనిపిస్తుంది. ఇప్పుడు మనకి కనిపిస్తున్నటువంటి నేను మెలకువ వచ్చేసరికి దేహంతో కలిసిపోయి తను కాని దాంతో కలిసిపోయి మనకు కనిపిస్తుంది. ఇప్పుడు మనకు కనిపించేది అదే, మన నేను దేహంతో కలిసిపోయి జగత్తుతోనూ అనాత్మ తాను కాని దానితోనూ కలిసి మనకు కనిపిస్తోంది. కాబట్టి ఇప్పటి మన నేను గాని ఈ జగత్తు గాని మరి సత్యం కాదు, అలా కనిపిస్తోంది, అదే సత్యం అనిపిస్తోంది మనకి. ఇలాగ కలిసినటువంటి ఈ నేను అహం, ఈ నేను ఇలాగ కలిసిన నేను అహం, అహం వృత్తి ఆత్మను మాత్రమే సూచించేట్లయితే అది అహం స్ఫురణ. ఇప్పుడు ఇలా కలిసిపోయింది కదా మన నేను. ఎలా కలిసిపోయింది అంటే నిద్రలో నేనందే లేకుండా ఉన్నాం మనం, మెలకు వచ్చేసరికి దేహంతో జగత్తుతోటి అనాత్మతోటి కలిసిపోయి మనకు కనిపిస్తోంది. ఇప్పుడు నిద్రలో ఇప్పుడు కనిపించేది ఏదీ లేదు కదా,
లేదమ్మా.
పైగా నేనుతో సహా ఏమీ లేదు, కానీ ఉన్నాం మనం. అలాగ కలిసిన ఈ నేను అహం వృత్తి, సరే, నేను ఒక ప్రత్యేకమైన ఒక భావన, తనకు తానే ఉండగలుగుతున్న భావన, దాన్ని అహం వృత్తి అంటారు. ఉత్తి నేను ఆత్మని మాత్రమే సూచించేటట్లయితే అది అహం స్ఫురణ. ఇప్పుడు ఉట్టి నేనే ఉంది, అక్కడ దేహం గాని జగత్తు గాని ఏది గోచరించట్లేదనుకో, దానిని అహం స్ఫురణ అంటారు. అయితే మనకి నేను ఉంది, నేను దేహాన్ని, ఈ లోకముంది, ఇవున్నాయి అవున్నాయి అంటే దాన్ని అహంకారము అంటారు.
ఒక నేను, ఈ నేను అన్నది అహం అన్నది అహంగా మాత్రమే ఉంటే అహం స్ఫురణ అంటారమ్మా. అదే నేను దేహంగాను లోకంగాను ఉంటే అహం భావన, అహంకారము అంటారు. ఇప్పుడు అర్థమైందా?
అయ్యిందమ్మా.
ఈ అహం స్ఫురణ జ్ఞానుడికి సహజంగా ఉంటుంది. నేను అన్న స్ఫురణలోనే సదా ఉంటారు జ్ఞానులు. దానిని జ్ఞానులు జ్ఞానమని, భక్తులు భక్తి అని వర్ణిస్తూ ఉంటారు. దానిని అహం స్ఫురణనే జ్ఞానులు జ్ఞానము అని చెప్తారు, భక్తులేమో భక్తి అని వర్ణిస్తారు. దాన్నే అహం స్ఫురణనే. అది నిద్రలో కూడా నిత్యస్థితమే అయి ఉన్నా సులభంగా మనకు గోచరించదు. ఇప్పుడు నిద్రలో కూడా నిత్యము అది ఉంది, అహం అనేటువంటి స్ఫురణ. అది నిత్యస్థితమే అయి ఉన్నా కూడా అది అంత సులభంగా గోచరించదు. పరిశీలన లేదు కదూ. ఈ నేను అన్నటువంటి వృత్తి కలిగేసరికి అది దేహం నేను అనుకుని జగత్తులో తిరిగే ప్రవృత్తితో ఉండిపోయింది కదా. అందుచేత నేను దేహాన్ని, ఇది లోకముంది అన్న భావాలు కలగని నేనుని అది సదా ఉన్నది. దానిని మరి గుర్తించడం అంత సులభంగా గుర్తించలేం. నిద్రలో అది అంత త్వరగా వ్యక్తం అవ్వదు కూడా. అందుచేత దాన్ని మొదట జాగ్రత్తలోనే గుర్తించాలి. దాన్ని గుర్తించాలంటే నిద్రలో కుదరదమ్మా, మెలకువలోనే అది గుర్తించాలంటే అన్ని లోకాన్ని మిగతా వాటిలన్నింటినీ గుర్తించేటువంటి జ్ఞానం ఇక్కడ ఉంది గనక ఆ జ్ఞానంతో లోకాన్ని దేహాన్ని వదిలేసి అసలు ఈ అహమేమిటి అని మెలకువలోనే మనం గుర్తించవలసి ఉంటుంది. అయితే మూడవస్థల్లోనూ మన యథార్థ స్థితి అదే. పైగా నిద్రలో ఉన్నా, కలలో ఉన్నా, మెలకువలో ఉన్నా మన నిజస్థితి మాత్రం ఆ స్ఫురణే. అది మూడు అవస్థల్లోనూ ఉంది. అదే స్ఫురణ నిదురలో తెలియబడకుండా ఉంది మన స్వరూపము. కలలో ఊహలతో ఉంది, మెలకువలో తాను కానిది తాను అనుకుంటూ ఉంది. కానీ ఉంది ఉంది ఉంది, అది ఉంది కాబట్టే ఏమీ తెలియని తనము, కలలో ఏవో ఏవో ఊహించుకున్నవి, మెలకువలో నేను కాని నేను అనుకుంటూ జగత్తు సత్యం అనుకుంటున్న భ్రాంతితో కూడా ఉంది. ఉంది, ఆ సద్వస్తువే ఉంది. అదే యథార్థ స్థితి. జ్ఞాన జాగ్రత్త అవస్థలోనే అన్ని ప్రయత్నాలు చేసి మనం ఈ మెలకువలోనే అన్ని ప్రయత్నాలు చేసి ఆత్మను ఇప్పుడే ఇక్కడే కనుక్కోవాలి. మన కలలో గాని నిద్రలో గాని మన ప్రయత్నాలు ఏవి సాగవు అక్కడ. జాగ్రత్త అవస్థలోనే మనం ఏం చేయాలంటే ఈ ప్రయత్నాలన్నీ చేయాలి.
చేసి ఏమిటిది, నిన్న ఉన్నట్లు నేడు ఉండడం లేదు కదా నాతో తోచేటువంటి ఈ జగత్తు, నిన్న ఉన్న పరిస్థితులు ఈ రోజు తారుమారుగా కనిపిస్తున్నాయి కదూ.
కనిపిస్తుంది.
నిన్న ఉన్న పరిస్థితులు ఇప్పుడు తారుమారుగా ఉన్నాయి.
ఉమ్,
అలాగే ప్రతి క్షణం ఈ జగత్తులో నా చేత తెలియబడేటువంటి ఈ జగత్తులో ప్రతీది క్షణక్షణం మారిపోతుంది. అలాగే నేననుకుంటున్న ఈ శరీరం కూడా పుట్టింది మొదలు ఇప్పుడు దాకా క్షణక్షణం మారిపోతూనే ఉంది.
ఉమ్,
ఏంటి ఇలా మారిపోతున్నాయి ఇవి? క్షణక్షణానికి మారిపోతున్నాయి. ఆ మారిపోయే వాట్లతో నేను చేరి ఆ మార్పులు నావే అనుకుంటూ దానికి భయపడుతూ ఏడుస్తూ దుఃఖాన్ని తెచ్చుకుంటున్నాను. సో ఏమిటిది అని ఇప్పుడే మనం ప్రశ్నించుకోవాలి. మనం లేవగానే ఈ దేహం నేను, ఇది సత్యం, ఇది నిత్యమని భ్రాంతిలో ఉన్నాం. కానీ జాగ్రత్తగా మనం పరిశీలించి చూసుకుంటే ఏమిటిది, నిద్రలో లేదు కదా. ఇప్పుడు ఈ జగత్తంతా నిద్రలో ఎక్కడ పోయింది? ఈ దేహం ఎక్కడికి పోయింది? ఈ ఇల్లు, ఈ పిల్లలు, ఈ ఆస్తులు, ఇష్టాలు, అయిష్టాలు, కష్టాలు, ఇవన్నీ నిద్రలో ఎక్కడికి పోయాయి? మళ్ళీ అవి ఎక్కడి నుంచి వచ్చాయి
ఉమ్.
అని ఆలోచిస్తే నేను అన్న భావన కలిగినప్పుడు ఇవన్నీ కలుగుతున్నాయి మనకి.
అవునమ్మా.
అంతేనా? నేను అన్న భావన కలిగినప్పుడైనా ఇవన్నీ కలుగుతున్నాయి.
అవునమ్మా.
అప్పుడు మనం నేను అన్న భావనని మర్చిపోయి ఈ కలిగిన వాటితో కలిసిపోతున్నాం.
కలిసిపో.
అందుచేత ఇవన్నీ ఇలా ఇలా ఉండడానికి క్షణక్షణం మారిపోతున్నా సరే ఆ మార్పులు గుర్తించకుండా ఇదంతా సత్యం నిత్యం అనుకున్న మోహంతో ఉన్నటువంటి ఈ అజ్ఞానం ఎవరికి ఎందుకు వచ్చింది? నిద్రలో లేదు కదా. ఈ మెలకువలో ఎవరికి వచ్చింది అంటే నాకు.
ఉమ్, ఉమ్,
అవునా? ఎవరి నేను? నాకు అంటావే గాని ఎవరి నేను అని ప్రశ్నించవు. నీ నేను మీద నీకు డౌట్ లేదు.
ఉమ్,
నీ నేను మీద, నీ నేను మీద, నీ ఇష్ట అయిష్టంతో కూడిన ఈ జగత్తులోని నీ సమస్తము మీద నీకు ఏ విధమైన డౌట్ లేదు. లేకపోవడం వల్ల ఇది ఎవరికి అని ప్రశ్నించడం లేదు. నాకు అంటే నేనెవరు అని కూడా మనం ప్రశ్నించడం లేదు. కానీ వివేకవంతంతో, సద్గురు బోధలతో సత్యాన్వేషకులైన వాళ్ళు ఏమిటి ఈ నేను నిద్రలో లేదు కదా, ఇది వచ్చిన తోడనే ఇవన్నీ తోచి సత్యాలు నిత్యాలు అనిపిస్తున్నాయి, మళ్ళీ నిద్రతో పోతున్నాయి, ఏమిటిది అని పరిశీలించడానికి అవకాశము కలిగినటువంటి స్థితి జాగ్రత్త అవస్థ.
ఉమ్,
ఇప్పుడే ఇక్కడే దాన్ని వివరించి కనుక్కోవాలి. అలా కనుక్కున్నప్పుడు మూడు అవస్థల్లోనూ అబాధితమై అది ఆ స్ఫురణ నీ నిజస్వరూపము నిరంతరంగా వెలిసేదని తరువాత తరువాత నీకే తెలిసి వస్తుంది. ఇలా పరిశీలించి చూస్తుంటే ఓహో, నేను అలాగే ఉన్నాను, మార్పులేవి నావి కాదు, నిద్రలో ఏమీ తెలియకుండా ఉన్నాను, మెలకువలో నేను అని ఈ దేహం కూడా దేహమే నేను అనుకుంటూ రకరకాలుగా దేహము లోకము మారిపోతూ ఉంటే ఆ మోహంలో అది సత్యమని అనుకుంటూ కూడా ఉన్నాను.
ఉన్నా.
ఉంటుంటే కదా అనుకుంటావు,
అవునమ్మా.
ఉండకుండా అనుకోవు కదా.
ఉమ్,
కానీ కలలో కూడా ఏవో ఏవో కనపడుతుంటే అప్పటికని సత్యాలుగా దానిలో ఉన్న కష్ట సుఖాలు నావిగా భరిస్తూ ఉన్నావు.
ఉమ్,
ఉన్నావు, ఎప్పుడూ నువ్వు ఉన్నావు, నువ్వు ఉండడం సత్యం. అవి ఇవన్నీ కలిగి తొలగిపోవడాలు సత్యం, అసత్యం. కాబట్టి నువ్వు ఉండడం సత్యం అనడానికి రుజువేమిటంటే నీ కలని గురించి, నీ మెలకువని గురించి, నీ నిద్రని గురించి కూడా నువ్వు అతి స్పష్టంగా తెలుసుకోగలుగుతున్నావు.
ఉమ్.
కాబట్టి దీని జాగ్రత్త అవస్థలోనే ఇలాగ పరిశీలన చేస్తూ చేస్తూ ఉంటే తర్వాత నీకు తెలిసి వస్తుంది, అనుభవానికి కూడా వస్తుంది. ఆ విధంగా అది అఖండాకార వృత్తి, అఖండమై ఉందది. అంతకన్నా ఇంకా స్పష్టమైన పదాలు దానికి లేవు చెప్పడానికి. అఖండాకారమై ఉంది అనడానికంటే చెప్పడానికి స్పష్టమైన పదాలు లేవు. దానిని వృత్తి అనే వ్యవహరించారు. అందుకే వృత్తి అంటే భావన కదండి, తలంపు కదండి.
అవును.
మరి ఇక్కడ వృత్తి అంటున్నారు ఏమిటని అడగచ్చు. ఇది మామూలుగా పరిమితమైన దేహము నేనన్న అహం వృత్తి లాంటిది కాదు ఇది. అఖండాకార వృత్తి, అఖండమై అనంతమై సదా సదా దేశకాలాలకు అతీతంగా, దేహాలకు అతీతంగా, అవస్థలకు అతీతంగా అఖండాకారమై ఉన్నటువంటి స్ఫురణ. అది వృత్తి కాదు, అంతకని చెప్పడానికి కుదరదు కనుక అఖండాకార వృత్తి అని చెప్తున్నాం.
ఉమ్,
వృత్తి అనే వ్యవహారం చేయవలసి వచ్చింది. కానీ అది కేవలం వృత్తి మాత్రమని గ్రహించకు, దాన్ని వృత్తి అనుకోకండి, తలంపు అనుకోకండి, కాదు.
కాదమ్మా.
అఖండాకారం అయినప్పుడు దానిని సముద్రం వంటి సరిత్తు అన్నారు.
ఉమ్,
సముద్రము వంటిది. అది ఎలా ఉంది? అఖండంగా ఉంది సముద్రం.
ఉమ్,
అది అలా సముద్రంతో దాన్ని చెప్పడం కోసం పోల్చారు. అది అర్థం పర్థం లేని పోలిక అసలు. వృత్తి అల్పకాలముది. ఈ తలంపు అల్పకాలమే కదా ఉంటుంది.
అవునమ్మా.
అక్కడ ఉన్న చైతన్యం కూడా పరిమితమే. నేను అని లేచావు కదా, ఇదే అల్పకాలం ఉంటుంది.
ఉమ్,
పైగా దీని చైతన్యము శక్తి కూడా పరిమితమే. ఎప్పుడు దీని చైతన్యము శక్తి ఈ వ్యవహారాలలో ఖర్చు పెట్టబడిందో అప్పుడు మళ్ళీ పడిపోతుంది అది.
ఉమ్,
అదే నిద్ర. అవునా? ఆ శక్తి ఉన్న లేచి తెచ్చుకున్న శక్తి ఉన్నంతసేపు నేను నేను అహంకరించి నేనట్టుకు తిరిగి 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 జగత్తు సత్యమని మోహంతో వ్యవహారం చేసి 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 మరి ఎందుకు పడిపోతుంది? ఉండొచ్చుగా. అందుచేత అది అల్పకాలమైందిను, అక్కడ చైతన్యం కూడా పరిమితముగా ఉన్నదిను. అంచేత అంటే తలపులుగా ఇంద్రియాలుగా విభక్తమైన శుద్ధ చైతన్యమే. ఈ మెలకు వచ్చి నేను అన్న వృత్తి తలంపు వల్ల, నేను అన్న తలంపు వల్ల మేను నేనన్న భావనతో చూసినప్పుడు అదే శుద్ధ చైతన్యము ఇంద్రియాలతో తలుపులతో కూడి విభక్తమైపోయి ఉన్నటువంటిది అలా కనిపిస్తుంది ఇప్పుడు మనకి. అవునా?
కనిపిస్తుందమ్మా.
కానీ అది శుద్ధ చైతన్యమే.
చైతన్యం.
ఇది ఈ భూతద్దం నుంచి చూసినప్పుడు అలాగే నాలుగు రంగుల అద్దాలతో కూడినటువంటి ఒక చిన్న పట్టికలో నుంచి చూస్తే నాలుగు రంగులుగా కనపడుతుంది ప్రపంచం. అవునా? ఇంద్రియాలతో తలంపులతో చూసినప్పుడు ఆ శుద్ధ చైతన్యమే అనేకంగా విభక్తమై ఉన్నట్లు కనిపిస్తుంది. ఇంతకీ ఈ నేను అన్న తలంపు రూప వృత్తి మానసికము, తలంపు రూపంలో ఉంది అది.
అవునమ్మా, మానసిక.
మా మనస్సు యొక్క చేష్ట, అది మనస్సు చేస్తున్న పని. కానీ చైతన్య ధార, ధారావాహిక చైతన్యం, చైతన్య ధార ఈ వృత్తులతో గాని దీని అనేక అనేక తలంపులతో కూడిన వ్యవహారంతో గాని ఏమాత్రము బంధింపబడక విభక్తముగాక ధారావాహికంగా మనసుకి అతీతంగా ఉంది నీ చైతన్య ధార. తెలివిధార ఎప్పుడు తెగిపోలేదు, నిద్రలోనూ తెగలేదు, కలలోనూ తెగలేదు, మెలకువలోనూ తెగలేదు.
ఎప్పుడు
అదే నీ స్వరూపం. అది ఈ వృత్తి నేను అన్న తలంపు కలిగి ఆ తలంపు వల్ల మేనన్న భ్రాంతి కలిగి ఇది కాసేపు నిద్రొచ్చే వరకు తైతక్కలాడి ఇదే సత్యం అనుకున్నటువంటి ఇది ఏమైంది?
వచ్చి
స్వల్పమై అల్పమై కలిగి తొలిగేదైపోయింది. కానీ ఇది కలిగి తొలుగుతున్నా సరే నీ నిజస్వరూపమైన చైతన్య ధార అవిరళంగానే ఉంది, సహజంగా ఉంది. అది మనసుకు అతీతమై ఉంది. జ్ఞాని ఇది జ్ఞాని ముక్తుడు అయిన వాడి సహజ స్థితి. జ్ఞాని ముక్తుడైన వాడి సహజ స్థితి అదే, తాను సదా ఉన్నానన్న స్ఫురణతో ఉంటాడు. ఏవి కలుగుతున్నా, ఏది తెలియబడుతున్నా, ఏది వస్తున్నా, ఏది వెళుతున్నా అవి అలా కలిగిపోతున్నాయి గాని నేను అలాగే ఉన్నాను. ఇక్కడ పోయేది కానీ ఉండేది గాని ఏది నేను అని జ్ఞాని సదా సదా చైతన్య ధార ముక్తుడైన వాడు అతడి ఆద్య స్థితి, సహజ స్థితి అది.
ఉమ్,
అలాగే ఉంటాడు. మనకు సత్యం తెలిస్తే ఇంత స్పష్టంగా నేను మూడు అవస్థల్లో ఉన్నాను కదా,
ఉమ్.
అవస్థలు కదా వచ్చి వెళుతున్నాయి.
అవును.
మరి ఆ వచ్చి వెళ్ళే వాటిలో ఏది నువ్వు, ఏది నీది?
ఏది కాదమ్మా.
నేను కాదు, నాది కాదు, అవి వచ్చి వెళుతున్నా అవి ఏవి లేని కాని అఖండ స్వరూపమైన చైతన్య ధార, అదే నా స్థితి అని జ్ఞాని తన మొదటి స్థితిని కలిగి ఉంటాడు.
ఉమ్,
అదే సహజ స్థితి. అది అవిరళంగా ఉంటుంది. అనుభవం ఎప్పుడు సర్వకాల సర్వావస్థలోనూ ఉంటుంది, దానికి విరళం లేదు.
ఉమ్.
సాపేక్షిక జ్ఞానము, సాపేక్షిక జ్ఞానం అంటే తనకి తానే ఉండలేని లేచి వచ్చినటువంటి నేను అన్న అహం వృత్తి, అది సాపేక్షిక జ్ఞానం.
నేను ఉమ్,
అది లేచి కాసేపు కదిలి కదిలి అది అణిగిపోగా అది నీ నిజస్వరూపం ప్రతిష్ఠితమై మిగిలి ఉంది.
ఉమ్.
అలా లేచి కదిలి కదిలి మళ్ళీ సాగరంలో కలిసిపోతుంటే సాగరం అలాగే నిర్వికారంగా ఉంటుంది. అవునా?
అవునమ్మా.
కాబట్టి అహం వృత్తి విభక్తము,
ఉమ్,
అహం స్మరణ అవిభక్తము.
ఉమ్.
నేనన్న తలంపు నిద్రలో మెలకువలో లేచి దేహాన్ని పట్టుకుని నానా రకాలుగా తిరుగుతూ తిరుగుతూ విభజనగా అన్ని చూస్తున్నది అహం వృత్తి.
వృత్తి.
అది విభక్తము.
ఉమ్.
అహం స్ఫురణ, నేను అన్నటువంటి స్ఫురణ అవిభక్తం, అది ఎక్కడా విభజింపబడలేదు. సర్వ సహజంగా సదా సదా ఉంది. అదేదో కాదు, నువ్వే చూసుకోండి. నువ్వు ఉన్నావు, నువ్వు ఉన్నావు, సదా ఉన్నావు, ఉన్నావు కాబట్టి ఇది అది ఉన్నాయి, అవి వెళ్ళాయి, ఇది వెళ్ళాయి, అవి ఇలా జరిగాయి, ఇది ఇలా జరిగాయి, అది జరగలేదు అంటూ అన్నిటిని గురించి నువ్వు ఎలా చెప్పగలుగుతున్నావు?
నేనే అమ్మా. ఉమ్. ఉన్నాను కాబట్టి అమ్మ.
మరి నువ్వు ఎప్పుడు లేవు?
ఎప్పుడూ ఉన్నాను.
ఎప్పుడూ ఉన్నావు. కానీ నీ మామూలుగా మన అవగాహన ఏంటంటే ఈ దేహం పుట్టుకతో నేను పుట్టానని, ఈ దేహం చావుతో నేను చచ్చిపోతానని.
ఉమ్. చచ్చిపోతాను.
అదే కదా మళ్ళీ జీవితం అంటారు దాన్ని. ఈ పుట్టిందెవరు, ఈ చచ్చేదెవరని ప్రశ్నించకపోవడం చేత ఇదే సత్యంగా మనకు కొనసాగుతుంది. అవునా?
అవును.
ఎవరైతే దాన్ని ప్రశ్నిస్తారో వాడికి పుట్టుక ఎవరికి? దేహానికి.
దానికి.
అవునా?
హ్మ్.
మార్పులు ఎవరికి? దేహానికి. అవస్థలు వాటిలోని కష్టసుఖాది అనుభవాలు ఎవరికి? మనసుకి.
హ్మ్.
మరి నేనెవరు? దేహం పుట్టి అది మార్పులు జరుగుతుంటే మనసులో చేర్చుకున్నటువంటి వాసనలు, ఆలోచనలు రకరకాలుగా కలుగుతూ నిమిషానికి ఒక రకంగా మార్పు చెందుతూ ఒక దుఃఖాది అనుభవాలు పొందుతుంటే అవస్థల్లో అన్ని తొలగిపోతుంటే వీటన్నిటినీ తెలుసుకుంటున్నటువంటిది ఎవరో స్వరూపమే నిజ స్వరూపం.
వీటన్నింటి అది. హ్మ్.
అది అవిభక్తంగా ఉంది.
హ్మ్.
కాబట్టి అహం వృత్తి అంటే నేనని లేచిన తలంపు విభక్తము. అహం స్ఫురణ, నేనున్నానని, నేను ఉండడానికి ఏవి అవసరం లేదు లేకుండా ఉండగలుగుతున్నటువంటి ఆ స్ఫురణ అవిభక్తం సదా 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 ఉంది. అదే సదా అది అవిరళము.
హ్మ్.
తలంపులు అణిగిన తోడనే ఆ మీ నిజస్వరూప జ్యోతి ఉజ్వలంగా ప్రకాశిస్తూ ఉంటుంది.
ఉమ్.
మబ్బులు తొలగిన తోడనే సూర్యుడు అద్భుతంగా ప్రకాశించినట్లు తలంపులు అణిగిన తోడనే మీ నిజస్వరూపము ఉజ్వలంగా ప్రకాశిస్తూ.
హ్మ్.
కాబట్టి ఇక్కడ మైసూరు వాసి అయినటువంటి చామಣ್ణ గారు అహం అంటే ఏమిటి, అహం స్ఫురణ అంటే ఏమిటి, అహం అంటే ఏమిటి అంటే వృత్తి అనమాట.
హ్మ్.
ఏమిటి స్ఫురణ అంటే ఏమిటి వివరించమన్నప్పుడు స్పష్టంగా మనకు అనుభవానికి అందేలాగున చక్కగా అహం భావనకి అహం స్ఫురణకి ఉన్నటువంటి తేడా, దాన్ని తెలుసుకునే తీరు, ఆ పద్ధతి మనల్ని మనమే ప్రశ్నించుకుంటే కానిదంతా అహం భావన వల్ల కలిగిందా నిన్ను, అది కలిగి తొలుగుతోన్న నేను అన్న స్ఫురణ స్వరూపమై నా నిజస్వరూపము నాకు అనుభవానికి కలుగుతుంది. అలా కలుగ చేసినటువంటి శ్రీరమణ సద్గురుదేవులకి అనేక అనేక వందనము. హరి ఓం నమః. అంటే అహం వృత్తి, అహం స్ఫురణ అని రెండు వాడారు ఇక్కడ.
పురాణ.
ఉమ్.
హ్మ్.
అది
ఇక్కడ దానిలోనూ అహం ఉంది, దీనిలోనూ అహం ఉంది.
ఉంది.
అహం వృత్తిలోని అహము ఇదిగో ఇప్పుడు దేహంతో కలిసి వ్యవహారాలతో సుఖ దుఃఖాది అనుభవాలు పొందింది అహం వృత్తితో కూడిన అహం,
అవునమ్మా.
తలంపుని తగిలించుకున్న అహం
అది.
అని అహం వృత్తి అంటారు. అయితే ఇక్కడ అహం స్ఫురణ, అహం స్ఫురణలో తనకు తానే ప్రకాశిస్తూ ఏది అంటుకోకుండా ఏది లేని నిజస్థితి అహంస్ఫురణ.
అంటుకోకుండా. హ్మ్.
కాబట్టి అహంస్ఫురణని స్వస్వరూపము అది సదా ఉన్నది, దేశకాలాతీతమై ఉన్నది. అయితే అహం వృత్తి మాత్రం దేశకాలాలకి దేహాలకి పరిమితమై దుఃఖ కారణమై ఉంది.
ఉంది. హ్మ్.
కాబట్టి అహం అనేటువంటి పదం అహం వృత్తి యందు అహం స్ఫురణ యందు వాడబడినా ఈ రెండు అహం ఒక్కటే, కానీ వృత్తితో చేరితే విభక్తమై దుఃఖ కారణమవుతుంది.
హ్మ్. హ్మ్.
వృత్తి రహితమైతే అవిభక్తమై అనంతమై స్వరూపమై ఉంది.
ఉంది. హ్మ్.
ఇది దీని వివరణ.
హ్మ్.